ఓం శ్రీ గురుభ్యో నమః. సకల దేవతలకు, సమస్త గురు పరంపరకు ఇవే నా ప్రణామాలు. Thank you all. Hi, ఎలా ఉన్నారండి? I'm K Bhargavi Sridevi, certified numerologist. ఏ రోజుకైనా world famous high paid numerologist అవ్వాలనేది నా సంకల్పం. ఏదో ఒకరోజు తప్పనిసరిగా సాధిస్తాను. అయితే ఇప్పుడు మనం గత కొన్ని నెలలుగా మనం షార్ట్స్లో ప్రతిరోజు శుభ సమయాలు అంటే బాగుంది అనే పేరుతో శుభ సమయాల్ని మనం అప్లోడ్ చేస్తున్నాం. చిన్న పెద్ద అన్ని పనులకి ఏ సమయం అయితే బాగుంటుంది అంటే, గతంలో నేను ఏదైనా పని చేసేటప్పుడు ఏదైనా మంచి టైం చూసి స్టార్ట్ చేస్తే బాగుంటుంది, చిన్న పనికైనా సరే అది సవ్యంగా జరుగుతుంది అనే ఉద్దేశంతో మంచి టైం మంచి టైం చూస్తే బాగుంటుంది అనుకునేదాన్ని. సో అలాగా అనుకునే అందరి కోసం, ఏ పని చేసినా మంచి టైంలో చేద్దాం అని అనుకునే వాళ్ళ కోసం నేను ప్రతిరోజు శుభ సమయాల్ని బెస్ట్ టైమ్స్ అని చెప్పాలి. దాంట్లో అంటే ఎవరు చెప్పినా ఈ టైం వర్జ్యం, ఇది దుర్ముహూర్తం, ఇది ఇది అది అదే అని చెప్తారు. కానీ ఇది పర్ఫెక్ట్గా మంచి టైము అని ఎవరు ఇంతవరకు యూట్యూబ్లో చెప్పగా నేను చూడలేదు. సో అటువంటి ఒక సో చిన్న ఛానల్ అయినా ఒక కొత్త ఒరవడితో మొదలవ్వాలనేది నా సంకల్పం. సో వ్యూవర్స్ ఒకసారి కాకపోతే ఒకసారైనా అర్థం చేసుకుంటారు. అందుకోసం అని చెప్పేసేసి బాగుంది అనే పేరుతో best times, today's best times అని స్టార్ట్ చేసాం. గత కొన్ని నెలలుగా షార్ట్స్లో కొనసాగుతుంది. అయితే ఏంటంటే ఏమంటున్నారంటే ఈ టైమ్స్ ఎవరెవరికి అనుకూలంగా ఉంటాయి, ఈరోజు ఎవరికి అనుకూలంగా ఉంటుంది, ఈరోజు ఒక్కోసారి ఒక్కో రోజు కొంతమంది బాగుంటుంది, కొంతమంది బాగుండదు కదా, ఈరోజు ఎవరికి బాగుంటుంది, ఎవరికి బాగుండదు, ఇలాంటి అంశాలు కూడా చెప్తే బాగుంటుందండి అని నాకు ఫోన్ చేస్తున్నారు. అందుకోసమనే ఏం చేస్తున్నానంటే ఒకరోజు ఎవరెవరికి బాగుంటుంది, ఏ కలర్స్ ధరిస్తే ఇంకా కొంచెం బెటర్, మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది వాళ్ళకి, ఇలాంటి ఆలో ఇలాంటి అంశాలతో మనం వీడియోను కొనసాగిస్తున్నాం. ఈరోజు మనం ఇరవై రెండు ఈరోజు మనం ఇరవై ఐదు ఈరోజు ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం గురించి తెలుసుకుందాం. సోమవారం అంటే రేపే, రేపు సోమవారం గురించి తెలుసుకుందాం. మధ్యాహ్నం మూడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా tithi ద్వాదశి ఉంది. అంటే సూర్యోదయంలో ఉన్న తిథినే తిథిగా చూసుకుంటారు. తదుపరి వచ్చేసి త్రయోదశి. నక్షత్రం వచ్చేసి చిత్తా నక్షత్రం.
ఆ రోజు చిత్తా నక్షత్రం, సూర్యోదయం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకి సూర్యోదయం, ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకి సూర్యాస్తమయం. అంటే సూర్యోదయం సూర్యాస్తమయాల్లో కొంతమంది ధ్యానం ఇట్లాంటి ప్రక్రియలు కానీ మేనిఫెస్టేషన్స్ అలాంటివి చేసుకుంటూ ఉంటారు. అందుకోసమని ఈ టైమ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా ఈ రో రోజులో రోజు మొత్తంలో మంచి సమయాలు numerology ప్రకారం కానీ astrology ప్రకారం కానీ, చాలా వరకు astrology ని కూడా తీసుకున్నాం, డీప్ లెవెల్స్లోనే తీసుకుని ప్రతిరోజు మీకు ఈ సమయాల్ని సెట్ చేయడానికే నాకు video one minute two minutes అయి ఉండొచ్చు, కానీ ఈ తయాలు వర్జ్యాలు దుర్ముహూర్తాలు ఇట్లాంటివన్నీ గ్రేడింగ్ చేసుకుంటా చేసుకుంటా తీసేసుకుంటా మంచి మంచి సమయాల్ని సెలెక్ట్ చేయడానికి నాకు రోజు ప్రతిరోజు కూడా చాలా టైం పడుతుంది. కనీసం ఫస్ట్లో ఎక్కువ సమయం పట్టినా ఇప్పుడైనా అరగంట లేకుండా కానీ పూర్తవదు. సో ఎవరికైనా సరే ఒక మంచి సమయం ఉపయోగించుకొని వాళ్ళకి మంచి జరిగితే, వాళ్ళు సంతోషపడితే భగవంతుడు నేను సంతోషపడే అంశాలని ఏదో ఒకటి ఇస్తాడు. సో ఆ కాన్సెప్ట్తోనే దీన్ని చేయడం జరుగుతుంది, ఇంత కొంత ఇబ్బందికరమైన అది. సరే, మంచి సమయాలు ఈరోజు సోమ్ సోమవారం రోజు ఇరవయో తారీఖు మంచి సమయాలు సాయంత్రం నాలుగు గంటల ఆరు నిమిషాల నుంచి నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు, మళ్ళీ సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల నాలుగు నిమిషాల వరకు, మళ్ళీ సాయంత్రమే ఏడు గంటల మూడు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. ఇవి మంచి సమయాలు. సరే, అనుకూలత ఏ ఏ ఎవరెవరికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది, ఎవరెవరికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది, ఎవరెవరికి ఈరోజు అనుకూలంగా ఉండదనేది చూద్దాం. ఎవరైతే రెండవ తేదీ అంటే రెండు సిరీస్ అంటాం దాన్ని, రెండవ తేదీ కానీ పదకొండు కానీ ఇరవై కానీ ఇరవై తొమ్మిది కానీ, మళ్ళీ ఐదు సిరీస్, ఐదు అంటే ఐదు కానీ పద్నాలుగు కానీ ఇరవై మూడు కానీ, మళ్ళీ ఆరు సిరీస్, ఆరు అంటే ఆరో తేదీ కానీ పదిహేనో తేదీ కానీ ఇరవై నాలుగో తేదీ కానీ ఈ రోజుల్లో పుట్టిన వాళ్ళందరికీ ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు రెండో తేదీ రెండు ఐదు ఆరు సంబంధించిన తేదీల వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఎవరికి అంత అనుకూలంగా ఉండదు అని అంటే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీల్లో పుట్టిన వాళ్ళకి, మళ్ళీ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీల్లో పుట్టిన వాళ్ళకి అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. సో ముఖ్యమైన పనులు అయితే వీళ్ళు ఇంకో రోజు చేసుకోవడం మంచిది. మిగిలిన వాళ్ళకి మిశ్రమ ఫలితాలు చూపిస్తూ ఉంటుంది. అంటే యావరేజ్గా, ఎక్సలెంట్ అని కాకుండా బాగాలేదనేది కాకుండా యావరేజ్గా ఉంటుంది. సరే, ఇక నక్షత్రాల పరంగా వస్తే ఈరోజు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, హస్త, రోహిణి, శ్రవణ నక్షత్రాల వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది.
ఈరోజు కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, హస్త, రోహిణి, శ్రవణ ఈ నక్షత్రాల వాళ్ళకి అత్యంత అనుకూలంగా ఉంటుంది. మరి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి చాలా ప్రతికూలంగా ఉంటుంది. సో ఆ నక్షత్రాల వాళ్ళు ఏదైనా పనులుంటే నే వేరే రోజుకి పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. మిగిలిన వాళ్ళందరికీ సామాన్యమైన ఫలితాలు, మిశ్రమ ఫలితాలు అంటాం, యావరేజ్గా నడుస్తుంది. ఈరోజు ఏ పనిగా ఏ ఏ పనికైనా అవని జనరల్గా అయినా పాజిటివ్ ఎనర్జీస్ ఉండాలి అని అంటే ఈరోజు తెలుపు రంగు దుస్తులు కానీ, క్రీమ్ కలర్ కానీ, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. నలుపు, మెరూన్ రంగులు ధరించకండి, అవి ఈరోజు నెగిటివ్ ఎనర్జీని సూచిస్తున్నాయి. సో ఇది ఈనాటి శుభాశుభ ఫలితాలు. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్స్ని అందించండి, మమ్మల్ని ప్రోత్సహించండి. ఇంకా ఇంకా ఎక్కువ మందికి ఉపయోగపడాలనే నా అవసరమైన అందరికీ ఉపయోగపడాలి ఈ సమయాలు. చిన్న ప్రతి చిన్న పనికి మనం బ్రాహ్మడి దగ్గరికి అట్లా వెళ్ళలేం కదా. మామూలు జనరల్గా మనం ఇళ్లలో ఉంటూ కొన్ని పనులు పడతాయి. సో ఈ పని మంచి టైంలో చేద్దాం, ఎవరినైనా కలుద్దాం, లేదా ఏదైనా ఒక పని స్టార్ట్ చేద్దాం, ఇప్పుడు ఏదైనా ఒక చదువుకోవడము అట్లాంటివి ఉంటాయి కదా, ఫస్ట్ స్టార్ట్ చేయడం. అలాగా చేసేటప్పుడు చిన్న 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 పనులన్నిటికీ మ్యాక్సిమం ఎవరి దగ్గరికి వెళ్ళే పని లేకుండా ఈ సమయాలను ఉపయోగించుకోవచ్చు. అసలు ఏదైనా మంచి సమయంలో అవకాశం ఉంటే మంచి సమయంలో ఏ పని పని చేసి మొదలుపెట్టినా చాలా మంచిదే. Thank you all. Like చేయండి ప్లీజ్.